హాయ్ అండి, ఈరోజు మనము మైదా పిండితో కాకరకాయలు ఎలా చేయాలో చూద్దాము. నేను మీకు చూపించడం కోసమని అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. అర కేజీ మైదా పిండికి అర కేజీ నూనె, అర కేజీ పంచదార సరిపోతుంది. నాలుగు స్పూన్ల నెయ్యి తీసుకున్నాను, కొద్దిగా యాలక్కాయల పొడి. అంతే, ఇంట్లో ఉండే సామాన్లతోనే సింపుల్ స్వీట్ రెడీ. ముందుగా శుభ్రం చేసుకున్న మైదా పిండిలో నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యిని గోరువెచ్చగా వేడి చేసి కూడా వేసుకోవచ్చు, నేనేమో అలాగే వేసాను. ఇప్పుడు పిండిని మృదువుగా ఉండలు లేకుండా నెయ్యి పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ముద్దలా చేసుకుందాం. ముద్దని ఒక గంట అలాగే వదిలేద్దాం. గంట పోయాక బాగా మెత్తగా అయ్యింది. ఇప్పుడు తీసుకుని చపాతీలా చేసుకుని కట్ చేసుకుందాం. చపాతీలా చేసుకుని చపాతీ చాలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దాన్ని ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి రోల్ లాగా చుట్టేద్దాం. చుట్టుకున్న రోల్ని ఆ పక్క ఈ పక్క తోకల్లాగా వచ్చినాయి కదా, అవి కట్ చేసేసుకొని నీట్గా చూడండి ఎలా వచ్చిందో. ఈసారి మీకోసము చపాతీ చేసే కాడి నుంచి నీట్గా చూపిస్తున్నాను చూడండి. చపాతీని చుట్టూ కట్ చేసేసి ఫ్లాట్గా చేసుకుందాము. దాన్ని సెంటర్లో కట్ చేసుకున్నామంటే నాలుగు పీసులు అయిపోతాయి. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కొక్కటి చేసుకుంటే లేట్ అవుతుంది కదా, బాగా అలవాటు అయ్యాక ఇలా నాలుగు నాలుగు చేసేసుకుంటే గమ్మున అయిపోతుందని చూపిస్తున్నాను. నాలుగిటిని కొంచెం విడివిడిగా చేసేసి ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని కట్ చేసుకోవాలి. మనము మైదా పిండే కాదు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఒకే పిండితోనే చాలా చాలా వెరైటీలు ఉన్నాయి. మనము ట్రిప్పుకు ఒక రకము చేసుకోవచ్చు. పిండి ఒకటే అయినా కానీ వెరైటీ వెరైటీకి టేస్ట్ చాలా మారుతుంది. నేను మా పిల్లలకి అలాగే చేస్తాను, అందుకనే మీకు కూడా చూపిస్తున్నాను. కట్ చేసిన ఒక్కో పీస్ని రోల్ చేసేద్దాము. రోల్ చేసుకున్నాక కొంచెం దగ్గరగా అని ఆ పక్క ఈ పక్క తోకలు కట్ చేసుకున్నామంటే కాకరకాయ రెడీ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగే కాకరకాయల కింద చుట్టేసుకుని పెట్టుకుందాం అన్నీ. నేను ఏంటంటే ఇంట్లో ఉండే వస్తువులతోటే సింపుల్గా వెరైటీలు చేసి చూపించేస్తున్నాను ఇంచక్క. మీరు కూడా చూడాలనుకుంటే ఇంచక్క సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వంట సోడా అయితే అస్సలు వేయలేదు. మామూలు సాల్ట్ అయితే ఇష్టమైతే కొద్దిగా వేసుకోవచ్చు. ఒకవేళ ఈ కాకరకాయలు మీకు కూడా తెలుసుంటే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా అందంగా ఉన్నాయి. ఇలాగే పిండి మొత్తము చపాతీల కింద చేసేసుకొని కాకరకాయలు చేసేసి పెట్టేసుకుందాము. చూడండి నేను ఎలా చేసి పెట్టుకున్నానో అన్నీ.
నేను ఇలా కాకరకాయలు చేస్తానే పొయ్యి మీద నూనె పెట్టుకున్నాను వేడవటానికి. కొద్దిగా నూనె కదా, గమ్మునే వేడైపోతుంది. కాగిన నూనెలో కాకరకాయలు వేసేసుకొని వేపించుకుందాము. నేను మీకు అర కేజీ పిండికే చెప్పాను కదా, మీకు బాగా అలవాటు అయ్యాక రెండు కేజీల పిండి దాకా కూడా చేసుకోవచ్చు. అవి అయిపోయాక కావాలంటే ఇదే పిండితో ఇంకొక వెరైటీ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకొక స్వీట్ రెడీ. ఇలాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేసుకోవచ్చు. చూడండి, అప్పుడే దోరగా అయిపోయినాయి కాకరకాయలు. దోరగా వస్తే సరిపోతుంది, మరి ఎర్రగా అవసరం లేదు. నేను ఇంకొక వాయి వేసేసుకుంటున్నాను. ఆ వాయి తీసేసి కాకరకాయలన్నీ ఇలాగే వేపించేసుకుందాము. ఎంత చేతకాని వాళ్ళన్నా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏముంది, చపాతీ చేసి కట్ చేసుకోవటమే కదా. కాకరకాయలన్నీ మొత్తము ఇలాగే వేపించి పెట్టుకుందాము. వీటిని వేపియటమే లేటు. పాకం పట్టేది తొందరగా అయిపోతుంది, వేపించటమే చాలా టైం తీసుకుంటుంది. అలాగే నిదానంగా ఓపికగా ఒక్కోటి ఒక్కోటి వేపించేసుకుందాం. మంచి దోరగా వేగాలండోయ్, అప్పుడే కరకరలాడతాయి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. అన్నీ అలాగే మంచి కలర్తో తీసేసుకుందాం. పంచదార పాకమే కాదు, బెల్లం పాకం కూడా పట్టుకోవచ్చు. పాకము తీగ పాకమే సరిపోతుందండి, ముదురు పాకము అవసరం లేదు.
కాదు ముదురు పాకము కాదు, సమానంగా ఉండాలి. చేతి కంటించుకున్నామంటే జిగురుగా కనిపిస్తుంది, అప్పుడే ఇంకా పాకం వచ్చినట్టే అనమాట. నేను పాకం తీసుకెళ్ళి ఈ కాకరకాయల్లో వేయలేదు, మామూలుగా పాకంలోనే కాకరకాయలు వేసి కాసేపు తిప్పామంటే అటు ఇటు ఇంకా పాకం బాగా పట్టేస్తుంది. వాటిని వడద వేసుకుని ఆరబెట్టుకున్నామంటే సరిపోతుంది. అలా పాకం పాకం కరెక్ట్గా సరిపోతుంది.
పాకంలోంచి తీసేసాక కాసేపు ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టాక చూడండి ఎలాగైపోయినాయో, చాలా బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి. కరకరలాడుతూ ఉంటాయి కదా, తీయ తీయగా కరకరలాడుతూ చాలా రుచిగా అనిపిస్తాయి మనకి తినేటప్పుడు. ఓకేనండి, నచ్చిందే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి, లైక్ చేయండి.